శనివారం ఉదయం స్థానిక లక్ష్మీనగర్లో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో ఈరోజు లయన్స్ పొలంపల్లి గంగరాజు హేమలత దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ప్రెస్ క్లబ్లో పనిచేస్తున్న కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నటువంటి దస్తగిరికి 50 కిలోల బియ్యాన్ని పంపిణీ చేశారు. అదేవిధంగా నిరాశ్రయులైన వారికి శీతాకాలం సందర్భంగా చలి బాగా ఉన్నందున వారికి బ్లాంకెట్లు మరియు మధ్యాహ్నం 12:30 విధి నిరాశ్రయులకు ఆహార ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. అలాగే లయన్ ఫాస్ట్ ప్రెసిడెంట్ సందనవేణి గోపాలరావు కుమారుడు జన్మదినం సందర్భంగా ఎన్టీపీసీలోని సాయి సేవ సమితిలో మధ్యాహ్నం 12:30 విద్యార్థులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జ్యోతి ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీ మరియు స్ఫూర్తి క్లబ్ సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్ తదితరులు హాజరై మాట్లాడారు.
ఈరోజు మా లైన్ మెంబర్ పోలంపల్లి గంగరాజు హేమలత గారి దంపతుల సందర్భంగా పెళ్లి రోజు సందర్భంగా ఒక చిరు సహాయాన్ని మన దస్తగిరి గారికి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా యొక్క లయన్స్ క్లబ్ సభ్యులు ప్రతి ఒక్కరి జన్మదినాలు కానీ, పిల్లల జన్మదినాలు కానీ, వివాహ వార్షికోత్సవాలే కానీ చెప్పగానే ప్రతి ఒక్కరూ ఏమనకుండా చక్కగా స్పందిస్తూ చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా క్లబ్ సభ్యులు కూడా ఈ సందర్భంగా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ కార్యక్రమంలో స్ఫూర్తి క్లబ్ అధ్యక్షులు లయన్ నార్ల ప్రసాద్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, జయప్రకాష్ చౌడ, వినోద్, పొలంపల్లి గంగరాజు, గోపాలరావు, కొలిపాక సుజాత, నలమాస్ మల్లికార్జున్ రెడ్డి, రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.